Hi guys, welcome back to our channel. ఈ వ్లాగ్ ఏంటి అంటే, నేను ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, మేము ఒడిశా వెళ్ళాము అని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు ఇంటికి. అక్కడ నుంచి కొన్ని ప్లేసెస్కి తీసుకెళ్లారనమాట మమ్మల్ని. సో ఫస్ట్ అయితే వాళ్ళ ఊరికి దగ్గరలో ఉండి ఒక బాబా గుడికి తీసుకెళ్లారు, వెళ్ళే దారిలోని అని చెప్పేసి. వాడికి పటికి బెల్లం ఇవ్వమని చెప్పి ఆ గుడికి అయితే వెళ్ళాం ఫస్ట్. ప్రతి వీడియోలో మా హస్బెండ్ సిగ్గుపడతారు కదా, కానీ ఈ వీడియోలో మాత్రం చాలా బాగానే కనిపించారు.
వీడియో
మొత్తం ఆయనే షూట్ చేశారు. అండ్ చాలా మంది అడుగుతారు కోప్పడతారా అని చెప్పి, కోప్పడరు, కానీ కొంచెం షైనెస్ అనేది ఉంటుంది కదా ఆబ్వియస్లీ కెమెరా ముందుకు రావడానికి. అది కొంచెం కొంచెంగా తగ్గుతుంది, ఒకేసారి పోవాలంటే పోదు కదా. అదే ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు అవుతుంది ఆయనకి, అందుకే కొంచెం కొంచెం కనిపిస్తున్నారు. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇది టెంపుల్ చుట్టూ అనమాట. ప్లేస్ అనేది కూడా చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. నాకు తెలిసి మ్యారేజెస్ ఇంకా హోమాలు అలాంటివి ఏమన్నా జరుగుతాయి అనుకుంటా. ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది.
నేను
లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు అందరూ అంటే ఇలా ఒడిశా వెళ్ళానని చెప్పినప్పుడు కొందరు కామెంట్ చేశారు, మేము కూడా ఒడిశాలో ఉంటాము అని చెప్పేసి. సో మీరు ఏ ఏరియాలో ఉంటారనేది కూడా కామెంట్లో చెప్పండి. సో వీళ్ళైతే సంబల్పూర్ డిస్టిక్ అని అన్నారు. ఆంధ్ర వాళ్ళే కదా, ఎందుకు ఒడిశాలో సెటిల్ అయ్యారని కూడా కొందరు కామెంట్ చేశారు. అంటే ఇప్పుడు వర్క్ పర్పస్ అందరూ వేరే వేరే స్టేట్స్కి అయితే వెళ్తున్నారు కదా, సో వాళ్ళు కూడా అలానే వర్క్ పర్పస్ అయితే వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోయారు అనమాట. నిజంగా మనకి హైదరాబాద్లో ఆంధ్ర వాళ్ళు ఎలా ఉంటారో ఒరిస్సాలో కూడా అలా తెలుగు వాళ్ళు చాలా మందే ఉన్నారు, చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి.
నే
అయితే చాలా షాక్ అయ్యా, అంటే ఇంతమంది ఉన్నారేంటి ఇటు సైడ్ అని చెప్పి అనుకున్నాను. ఇంకా మేము వెళ్ళాక అక్కడ పంతులు గారు ఉన్నారనమాట. ఇంకా పటికి బెల్లం ఇచ్చేసి దండం పెట్టేసుకున్నాము. గుడి అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. కింద అయితే చాలా చల్లగా ఉన్నాయి అనమాట టైల్స్. అంటే మన ఆంధ్రతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ చలి అనేది చాలా ఎక్కువ ఉంది. అంటే ఎలా అంటే మనకి తెల్లవారుజామున వేస్తుంది కదా చలి, అదే చలి ఇక్కడ మధ్యాహ్నం టైంలో కూడా అంత చలిగా ఉంది. నేనైతే అసలు భరించలేకపోయాను.
ఎయిటీన్
ఎయిటీన్ డిగ్రీస్ అలా ఉంటుందని అనుకుంటా, మోస్ట్లీ ఇంకా తక్కువే ఉండొచ్చు, అంత చలిగా ఉంది ఇక్కడైతే. ఇక్కడ చలే కాదు, ఎండ కూడా ఎక్కువే ఉంటుందంట, అలానే వర్షాలు కూడా ఎక్కువే ఉంటాయంట. అంటే ఆ సీజన్లో ఏదైతే ఉంటుందో అది చాలా ఎక్కువ ఉంటుందంట, నార్మల్ కంటే ఎక్కువ ఉంటుందంట. నాకైతే బయటికి రావడానికి చాలా భయం వేసేది, అంత చలి ఉండేది. నేను అసలు చలికి తట్టుకోలేను అనమాట. అలాంటిది ఇంత చలిలో ఉండే టైంకి ఎప్పుడు వెళ్ళిపోదామా అన్నంతగా అనిపించింది నాకైతే ఫీలింగ్.
ఇక
గుడి దగ్గర అయితే ఇంకా దర్శనం అయిపోయింది. ఇక్కడ నుంచి మేము అసలు మెయిన్ వెళ్ళాలనుకున్నది ఏంటంటే గంటేశ్వరి టెంపుల్కి అనమాట. ఆ టెంపుల్ చాలా ఫేమస్ అంట ఇటు సైడ్.
ఇంకైతే
అయితే మేము స్టార్ట్ అయిపోయాము. నియర్లీ అంటే మేము ఉండే ఏరియా నుంచి అక్కడికి వెళ్ళడానికి nearly one hour to one and half hour అయితే టైం పట్టింది. బట్ టెంపుల్ అయితే చాలా బాగుంది. మీకు ప్రతిదీ డీటెయిల్గానే చూపిస్తాను. ఇక్కడ టెంపుల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా.
అంటాను.
మన సైడ్ ఇలా ఉండవు కదా టెంపుల్స్, కానీ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అనిపించాయి అనమాట. అంటే అందరితో కంపేర్ చేసుకుంటే ఇక్కడ కలర్స్ కూడా డిఫరెంట్గా వేస్తున్నారు అండ్ దేవుళ్ళు కూడా డిఫరెంట్గా ఉన్నారనమాట.
ఇంకా మేము
మేమైతే రీచ్ అయిపోయాము. కింద ఇలా ఉంటుందంట, కార్ అనేది పైకి వెళ్దంటే కింద పార్క్ చేసేసి మనం పైకి నడుచుకుంటూ వెళ్ళాలి.
సో టెంపుల్
టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి మనం nearly ten to fifteen minutes నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అంటే కొండలాగా ఉంది, పైకి ఎక్కాలి.
సో చూసారు కదా, మన సైడు ఎలా అయితే పీఠాలు ఉంటాయో, అంటే దుర్గా పీఠం అలా ఉంటుంది కదా, సేమ్ ఇక్కడ కూడా అలా శ్రీ గంటేశ్వరి పీఠ అని రాసుంది. ఇక్కడ నుంచి మనం పైకి అలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మెట్లు అలా ఏం లేవు, ఇలాగా ఒక రోడ్ లాగానే ఉంది. మనం తిరుపతి వెళ్తాం కదా, కొంచెం నాకు ఆ ఫీల్ అనిపించింది, మెట్లు ఎక్కుకుంటూ వెళ్తాం ఆ ఫీల్ అనిపించింది.
Orissa special one. Tent camera on చేస్తుంది కదా. తీయమన్నా తీయలేదు. చాలా.
మీరు బ్యాక్గ్రౌండ్లో ఒక వాయిస్ వింటున్నారు కదా, ఆసంతు ఆసంతు అని చెప్పేసి, అది హోటల్ దగ్గర మైక్ పెడతారు కదా అదనమాట. ఆసంతు అంటే మీనింగ్ రండి రండి అని అంట. నేను ఒడిశా వెళ్ళాక నేర్చుకున్న ఒకటే పదం అదే, ఆసంతు రండి రండి. నాకైతే ఇక్కడ వీళ్ళ లాంగ్వేజ్ ఒడియా కదా, అదైతే అస్సలు అర్థమయ్యేది కాదు. అంటే చెప్పాలంటే బాహుబలిలో కిలికిలి భాష ఉంటుంది కదా, నాకైతే అలా అనిపించింది. అంటే కొంచెం కూడా అర్థం కాలేదు. అక్కడక్కడ మధ్యలో వెళ్ళి హిందీకి కొంచెం సిమిలర్గా ఉంటుందంట ఒడియా అంటే. సో హిందీ వర్డ్స్ కొన్ని అర్థమయ్యేవి కానీ మిగిలిన అసలు ఏమీ అర్థంగా అయ్యేది కాదు. అంటే ఆ నోరు తీయడం కూడా నాకు తెలిసి చాలా కష్టం అనుకుంటా. వాళ్ళు మనం నేర్చుకోవాలంటే ఫస్ట్ నుంచి నేర్చుకోవాలి, అప్పుడే మనకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు మేము వచ్చింది సగం మాత్రమే, ఇంకా ఇలాంటిది సగం ఉంది, మళ్ళీ నార్మల్ రోడ్ ఉంది, మళ్ళీ ఇంకా బ్రిడ్జెస్ లాగా ఇంకొక రెండు ఉన్నాయి. ఇదంతా కూడా దాటాలి. ఇప్పుడు మీరు రైట్ సైడ్ చూసారు కదా, అది వచ్చేసి పవర్ ప్లాంట్ అంట. అంటే ఇక్కడ మనం వెళ్ళే ఏదైతే ప్లేస్ ఉందో అక్కడ పవర్ అనేది ప్రొడ్యూస్ అవుతుందంట. అంటే అక్కడ మహానది ఉంది, సో ఆ నది దగ్గర నుంచి పవర్ అనేది ప్రొడ్యూస్ చేస్తారంట. మేము వెళ్ళేటప్పటికి కొంచెం కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ పక్క నుంచి యాక్చువల్గా అయితే నది అనేది ప్రవహిస్తుంది అంట. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే అందులో అసలు వాటరే లేవు, మొత్తం అంతా కూడా ఆరిపోయింది చూసారు.
ఇక్కడ
కన్స్ట్రక్షన్ జరుగుతుంది అన్నాను కదా, సో దానివల్ల ఇది ఆపేసి ఉంటారు వాటర్. ఇక్కడ వాటర్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అంట లొకేషన్ చూడడానికి. కానీ మేము వచ్చినప్పుడు వాటర్ లేవు. అటు సైడ్ కూడా వాటర్ లేవు. ఇంకొక సైడ్ చూపిస్తాను, అటు సైడ్ కూడా వాటర్ లేదు, ఇటు సైడ్ కూడా వాటర్ లేదు. వాటర్ ఉన్నప్పుడు లుక్ బాగుంటుందని అన్నారు. మళ్ళీ ఎప్పుడైనా కుదిరితే వాటర్ ఉన్నప్పుడు రావాలి. మీకు అక్కడ లైన్ లాగా కనిపిస్తుంది కదా బ్రిడ్జ్, మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం అలానే నడుచుకుంటూ వెళ్ళాలి, ఇంకా చాలా ఫ్రంట్కి వెళ్ళాలి. ఇదంతా నడుచుకుంటూ ఇంకా ఫ్రంట్కి వెళ్తే అప్పుడు టెంపుల్ వస్తుంది అనమాట. చూసారా, ఇదంతా కూడా ఇటు సైడ్ అంతా కూడా పవర్ ప్లాంట్ అనమాట, పవర్ సప్లై అవుతుంది కదా అది అనమాట. ఇక్కడ స్టార్టింగ్ గంటతో స్టార్ట్ చేయాలన్నమాట. ఇది గంటేశ్వరి టెంపుల్ అని ఎందుకు నేమ్ వచ్చిందంటే ఇక్కడ అంతా కూడా గంటలే ఉన్నాయి, మొత్తం టెంపుల్ అంతా కూడా గంటలే. స్టార్టింగ్ కూడా చూసారా గంట ఉంది, ఆ గంట కొట్టి మనం వెళ్ళాలంట మెయిన్. సో ఇంకా మేము కూడా గంట కొట్టేసి ముందుకు వచ్చేసాము. ఇదంతా కూడా ఎలా ఉంది అంటే జరిగే ఏరియాలో బ్రిడ్జెస్ ఎలా ఉంటాయి చూసారా సినిమాలో, నాకైతే అలా అనిపించింది, ఆ ఫీల్ అనిపించింది.
మైనింగ్
ఇదంతా కూడా ఐరన్ బ్రిడ్జ్ అనమాట.
నాకు
నాకైతే చాలా కొత్తగా ఉంది ఎక్స్పీరియన్స్. అంటే నేను ఎప్పుడు ఇలాంటి ఏరియాస్కి వెళ్ళలేదు, ఇలాంటి బ్రిడ్జెస్ దగ్గరికి కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. అంటే చాలా ఎగ్జైట్ అయ్యాను ఫస్ట్ టైం చూడడం, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయడం కదా. మీరు ఇందాక చూసింది ఇంకొక సైడ్, ఇంకో ఇటు సైడ్ కదా మీకు ఇందాక చూపించింది, అండ్ ఇది ఇంకొక సైడ్ అనమాట. ఇటు సైడ్ కూడా వాటర్ ఏం లేదు చూసారా, అక్కడక్కడ చిన్న చిన్నగా వాటర్ కనిపిస్తుంది కదా, అదంతా కూడా చాలా ఫుల్గా ఉంటుందంట మహానది.
వెళ్ళడం ఇలా రావడం అనుకుంటా.
అంటే హెవీ ఫ్లో వస్తుంది. ఈ బ్రిడ్జెస్ ఇంత పైకి కట్టడానికి రీజన్ కూడా అదే అంట. అంటే కింద వరకు కూడా వాటర్ ఉంటుంది, ఒక్కొక్కసారి బ్రిడ్జ్ వరకు కూడా రావచ్చంట. ఇప్పుడు కొండ మధ్యలో ఉంది, కొండ చుట్టూరు కూడా వాటర్ ఉన్నట్టు. యాక్చువల్గా వాటర్ ఉంటే గనక ఉంటే అయితే ఇంకా బాగుండు అనిపించింది నాకు కూడా. వాళ్ళు చెప్తుంటే అబ్బా ఉండాల్సింది చూసేదాన్ని కదా అని అనిపించింది. మీరు అక్కడ welcome board దగ్గర నేమ్ చదివారా? నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను, నేను వెళ్ళినప్పుడు లైవ్లో చూడలేదు. శివశక్తి డ్యామ్ అనుకుంటా ఈ డ్యామ్ పేరు. ఇప్పటి వరకు మనం వచ్చింది ఒక లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, ఇప్పటి నుంచి ముందుకెళ్ళేది ఇంకొక లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎందుకంటే మీరు చూసారా సైడ్ అయితే చాలా డౌన్కి ఉంది. నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే మీరు అక్కడ సైడ్ చూసినట్లయితే చాలా గ్యాప్స్ ఉన్నాయి, పిల్లలు నడిచేటప్పుడు అయితే పడిపోతారేమో అన్నంత భయంగా నాకు అనిపించింది. మనం నడిచేది కదా ఒక పర్సన్ నడిచేయడానికి అక్కడ ప్లేస్ ఉందన్నమాట, చూసారా. సో చాలా సన్నగా ఉంది, నాకైతే చాలా భయం వేసింది. ఇంకా వెళ్ళే రూట్ చాలా బెస్ట్, మళ్ళీ మనం బ్యాక్ రిటర్న్ అయిపోతాం కదా, ఆ రూట్ అయితే ఇంకా దారుణంగా ఉంది. నాకైతే చాలా భయం వేసింది, నడడానికి అయితే కాళ్ళు వణికేసాయి అనమాట, అంత భయం వేసింది. మీకు అది కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఇక్కడతో అయితే మనకి ఇది ఎండ్ అయిపోయినట్టే. ఇంకా మెట్లు దిగిన తర్వాత మనం నార్మల్ రోడ్ లాగే ఉంటుంది, నడుచుకుంటూ టెంపుల్కి వెళ్ళిపోవడమే. సో ఇక్కడ వరకు రావడం అనేది కొంచెం అంటే అడ్వెంచర్ లాగా అనిపించింది నాకైతే, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, నాకైతే అడ్వెంచర్ లాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. అండ్ మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా అంటే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఆల్రెడీ ఈ టెంపుల్కి వెళ్ళుంటే నాకు కామెంట్లో కూడా చెప్పడం మర్చిపోకండి. చూసారా ఇక్కడ మీరు ఏ షాప్ చూసినా కూడా గంటలే కనిపిస్తాయి, ఎందుకంటే మెయిన్ ఇక్కడ గంట కట్టాలంట. మ్యాక్సిమం వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా గంట కడుతున్నారు. ఇదే మెయిన్ టెంపుల్కి ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు మనం అలానే వెళ్ళాలి. పైన గంట ఉంది చూసారా, అది కొట్టి వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే వెళ్ళే ముందు మనం కొబ్బరికాయ అవి తీసుకోవాలి కదా. ఇక్కడ ఏంటి అంటే గంట ఇంకా ప్రసాదం కూడా ఇక్కడ మనం కొని పట్టుకెళ్ళాలి. ఇక్కడ ప్రసాదం ఎలా ఉందంటే మనకి మరమరాలు ఉంటాయి కదా, ఆ మరమరాలు అచ్చు అనమాట. సో అవి ఇంకా కొబ్బరికాయ ఇవన్నీ పెట్టించారు. అవన్నీ కూడా మనకి ఇలా బుట్టలో పెట్టించారనమాట. బుట్ట మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి, మనం పట్టుకెళ్ళకూడదు. ఇవన్నీ పట్టుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు కిందకి డౌన్ దిగేటప్పుడు అక్కడ కోతులు ఉంటాయి. కోతులు అనేవి చేతిలో అవి లాగేస్తూ ఉంటాయంట. అందుకే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, అవి చూపించకుండా కప్పి వెళ్ళాలి అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రీవియస్గా వచ్చారు కదా మా ఆడపడుచు వాళ్ళు, వాళ్ళు ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నారు అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ లాగేస్తాయి అని చెప్పి. మీరు పక్కన చూడొచ్చు, కనిపిస్తున్నాయి కదా మంకీస్. ఇప్పుడు మెయిన్ టెంపుల్ మళ్ళీ ఎంట్రన్స్ దగ్గర కూడా పెద్ద పెద్ద గంటలు ఉన్నాయి, అవి కూడా చూసేయండి.
ఇప్పుడు మీరు ఒక చిన్న క్లిప్లో చూసారు కదా, ఆవిడే గంటేశ్వరి మాత అనమాట. అక్కడ వీడియో లేదు, జస్ట్ అలా చిన్న క్లిప్ అయితే తీసాను మీకోసం అని చెప్పేసి. సో ఇక్కడ టెంపుల్ అయితే చాలా చిన్నగా ఉంది, ఎందుకంటే టెంపుల్ కట్టొద్దని అన్నారంట. సో దానివల్ల చిన్న గుడిలోనే దేవత ఉన్నారు. సో చుట్టూరు మాత్రం మంచిగా మెయింటైన్ చేస్తున్నారనమాట, చాలా బాగుంది. మొత్తం మీరు అక్కడ చూడొచ్చు, అవన్నీ కూడా గంటలు. అక్కడ దీపం అది ఏం వెలిగించకూడదు, మనకి ఆ బొట్టుతో పాటు దీపం ఇస్తారు. అవన్నీ కూడా మనం బయట తెచ్చి ఇక్కడ ఈ టేబుల్ మీద వెలిగించాలంట. సో మేమైతే దీపం ఇంకా అగరత్తులు అన్నీ కూడా బయట వెలిగించేసాము. ప్రసాదం, కొబ్బరికాయ ఇవన్నీ కూడా మాత దగ్గర ఇచ్చేసామన్నమాట. మీకు కుదిరితే దేవి పిక్ కూడా యాడ్ చేస్తాను, మంచిగా చూసే దండం పెట్టుకోండి. ఇక్కడ చాలా నమ్మకం అంట. సో గంట ఏదైతే ఉందో ఆ గంటని మనం అంటే మనసు మనసులో ఏమన్నా కోరుకుంటే అది కోరుకుని ఆ గంట కడితే నెరవేరుతుందని ఒక నమ్మకం ఉందంట ఇక్కడ. సో అక్కడ మీరు చూడొచ్చు ఎన్ని గంటలు ఉన్నాయి, ఇవన్నీ కూడా అలా కట్టినవే అంట. ఇంతకుముందు ఇంకా ఎక్కువ గంటలు ఉండేవంట, కానీ వచ్చిన వాళ్ళు కట్టడానికి అంత స్పేస్ ఉండట్లేదని కొన్ని గంటలు తీసేశారంట. అందుకే ఇంకా తక్కువ కనిపిస్తున్నాయి అని అన్నారు, ఇంకా చాలా ఎక్కువ ఉండేవంట. సో మా గంట అయితే మా హస్బెండ్ కట్టేస్తున్నారు. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంది. చుట్టూరు గ్రీనరీ, సో చల్లటి గాలి వస్తుంది, అదంతా కూడా గంటల సౌండ్, అదంతా చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది నాకు. యాక్చువల్గా టెంపుల్స్ అంటేనే చాలా ఇష్టము. ఈ టెంపుల్ ఇంకా పీస్ఫుల్గా అనిపించింది, చాలా బాగా నచ్చింది టెంపుల్ కూడా. ఇంకా మాకు అక్కడ దర్శనం అయిపోయాక ఇలా పక్కకు వచ్చి కూర్చున్నాము. అంటే ఇటు సైడ్ కూర్చోవడానికి అది కూడా ప్లేస్ ఉంది. ఇక్కడ కూర్చున్నాక ఇక్కడ కోడి పుంజులు కూడా చాలా ఉన్నాయి. అంటే నాకు తెలిసి ఇక్కడ ఎవరైనా ఇచ్చి ఉండొచ్చు, లేదంటే ఇక్కడ ఏమన్నా పెరిగేవి కూడా అయి ఉండొచ్చు. పెద్ద పెద్ద కోడి పుంజులు ఉన్నాయన్నమాట. అవి ప్రసాదం కోసం మా దగ్గరికి వచ్చాయి చాలాసేపు. అండ్ ఇక్కడ మొక్కుబడులు కూడా ఉంటాయండి. ఇప్పుడు మన సైడు దుర్గాదేవి టెంపుల్ అలా ఎలా అయితే మొక్కుబడులు ఉండి మేకలు ఇంకా కోళ్ళు ఎలా అయితే కోస్తారు కదా, అలా కూడా ఇక్కడ కూడా చేస్తారంట. అంటే పర్టికులర్ టైంలో చేస్తారంట ఇక్కడ అలాగా. ఇంకా అక్కడ నుంచి ఇలా పక్క నుంచి వచ్చేస్తే మళ్ళీ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చేస్తాము, అంటే ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేస్తాము.
అండ్ ఇక్కడ
ఇలా షాప్స్ ఎప్పుడూ ఉంటాయి అనుకుంటా. అండ్ అక్కడ మీరు చూసారు కదా ఫొటోస్ తీసుకునే ఏరియాస్ అనుకుంటా. సో చాలా మంది అక్కడ ఫొటోస్ తెప్పించుకుంటున్నారు, ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. సో ప్లేస్ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి.
అండ్ ఇంకొక థింగ్
ఏంటి అంటే ఇక్కడ బ్యాంగిల్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే మన సైడ్ ఉండేలాంటి బ్యాంగిల్స్ కాకుండా వేరే టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మన సైడు నా పెళ్ళికి నేను రెడ్ బ్యాంగిల్స్ వేసుకున్నాను కదా, అవి ఇక్కడ మన ట్రెడిషన్ ఎలాగా అలానే ఇక్కడ ఇంకొక ట్రెడిషనల్ బ్యాంగిల్స్ ఉంటాయంట. అవి రెడ్గా ఉండి దానిపైన ఏదో వైట్ డిజైన్ లాగా ఉంది.
అవి వేసుకుంటారంట ఇక్కడ బ్యాంగిల్స్, అంటే ఈ కల్చర్ వాళ్ళు అవి వేసుకుంటారంట.
నేను అది యాక్చువల్గా.
వీడియో తీసాను అనుకున్నాను కానీ వీడియో షూట్ చేయలేదు. తర్వాత చెక్ చేసుకుంటే ఆ వీడియో క్లిప్ అనేది లేదు. సో బ్యాంగిల్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇంకా మేము అక్కడ నుంచి ఇలా వచ్చేసాం. మీకు ఇందాక చెప్పాను కదా బ్రిడ్జ్ అని చెప్పి, యాక్చువల్గా ఇటు సైడ్ ఇటు సైడ్ వాటర్ ఉండి మధ్యలో బ్రిడ్జ్ ఉంటుందంట. అప్పుడు ఇంకా భయంకరంగా ఉంటుందంట. నాకు ఇలా ఉంటేనే కాల్ షేక్ అయిపోయాను నడడానికి, చాలా భయం వేసింది. ఆ చిన్న క్లిప్ తీయడానికి ఎంతో వణికిపోయాను. ఇంక అందుకే వీడియో ఆపేసి పక్కన పెట్టేసి మామూలుగా నడుచుకుంటూ వెళ్ళాను అనమాట. నాకైతే చాలా భయం వేసింది. బ్రిడ్జ్ అనేది చాలా సన్నగా ఉంది, ఒక్క పర్సనే పడతారు. అటు ఇటు వాటర్ అంటే ఇంకా ఇమాజిన్ చేసుకునేది ఇంకా అది ఎలా ఉంటుందో. ఇంకా అక్కడి నుంచి దిగుకుంటూ మనం ఎలా అయితే ఎక్కామో సేమ్ అదే ప్లేస్ నుంచి రావాలన్నమాట కిందకి. ఇంకా వచ్చేటప్పుడు దారిలో పానీపూరి ఉంటే తిన్నాము, ట్రై చేద్దాం ఇక్కడ ఎలా ఉంటుందని చెప్పి తిన్నాము. అంటే మన ఆనియన్ ఎక్స్ట్రా వేస్తారు కదా, ఇక్కడ అలా ఆనియన్ అంటూ ఏమి వేయరంట. అందులోనే కొంచెం కొంచెం కలిపేస్తున్నాడు. మన సైడ్ కంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మన సైడ్ అంత టేస్ట్ అయితే ఏం లేదు, కొంచెం బాగానే ఉంది. సో ఫైనల్గా వ్లాగ్ అయితే ఇదే గైస్. దీని తర్వాత మేము తినడానికి అండ్ ఇంకొక ప్లేస్కి కూడా వెళ్ళాము. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఆ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది, మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.